హలో అండి, మీరందరూ బాగున్నారా? ఈరోజు MangoRice చేస్తున్నాము. టేస్ట్ చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, బాగుంది.
MangoRice చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చేసుకునేయచ్చు. 5 మినిట్స్లో అయితే చేసుకోవచ్చు. ముందుగా అయితే పుల్లటి మామిడికాయ తీసుకునేసి ఇలా తురిమేసుకోవాలి. ఇక్కడ నేను పొట్టుతో సహా తురుముకున్నాను. పొట్టుతో వేసుకున్నామంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇలా తురుముకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకొక ప్యాన్ తీసుకొని కావాల్సినంత ఆయిల్, అందులోకి ఆవాలు వేసుకొని ఆవాలు చిటపట్లాడిన తర్వాత వెల్లుల్లి, కొద్దిగా శనగపప్పు, మినపప్పు, అలాగే పల్లీలు, కరివేపాకు, కొద్దిగా జీలకర్ర, 2 ఎండుమిరపకాయలు వేసుకునేసి వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. పప్పులంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మీ కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలని కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా తురుము పెట్టుకున్న మామిడికాయ తురుమునంతా వేసుకోవాలి. దాన్నంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు, అలాగే మీ రుచికి తగినంత ఉప్పు వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. మామిడికాయ తురుము పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నాక ఇందులోకే మీకు కావాలంటే కొద్దిగా ఇంగువ వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇంగువ వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కావాలంటే కొద్దిగా కొత్తిమీర వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. స్టవ్ ఆఫ్ చేసేసుకొని వైట్ రైస్లో కలుపుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. 5 to 10 మినిట్స్లో ఈజీగా చేసుకోవచ్చు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.